జై శ్రీరామ్. స్వామియే శరణమయ్యప్ప. నమస్తే అండి, అందరికీ ఎలా ఉన్నారు? గత వారం మనం తిరుమల తిరుపతి ఘాట్ రోడ్డులో ఉన్న ఆ అద్భుతమైన దైవిక అందాలను దర్శించాము. ఈ రోజు మనం భూలోక వైకుంఠమైన తిరుమలలో మనం తప్పకుండా చూడవలసిన ప్రదేశాలు, అక్కడి విశేషాలు మరియు ఆధ్యాత్మిక అనుభూతుల గురించి తెలుసుకుందాం. తిరుమలలో అడుగుపెడుతూనే మన హృదయంలో ఒక అనిర్వచనీయమైన దైవిక ఆనందం కలుగుతుంది. మనసులో ఉన్న బాధలు, ఆలోచనలు, ప్రపంచపు భారం అన్నీ ఒక్కసారిగా తగ్గిపోతాయి. శ్రీవారి సన్నిధానం మనలను భక్తి మార్గంలో నడిపించే ఒక శక్తిలా ఉంటుంది. అందుకే తిరుమలను భూలోక వైకుంఠం అంటారు. తిరుమలలో ఎటు చూసినా ఒక పవిత్రత కనిపిస్తుంది. ఒకవైపు పౌరాణిక చరిత్ర, మరొక వైపు యుగాలుగా కొనసాగుతున్న భక్తి పరంపర. అక్కడి గాలి కూడా మనసును ప్రశాంతం చేస్తుంది. శ్రీనివాసుని మహిమలు పర్వతాల మధ్య మారుమోగుతున్నట్లుగా అనిపిస్తాయి. ఇలాంటి పవిత్రమైన దేవస్థానానికి మనం వెళ్లే ముందు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. భక్తి అనేది కేవలం మాటలకే కాదు, మన ప్రవర్తనలో కూడా కనిపించాలని ఇది సూచిస్తుంది. మొదటగా, తిరుమల చేరిన తరువాత వరాహస్వామిని దర్శించాలి. అది తిరుమల దర్శనానికి ప్రారంభ అనుమతి అన్నమాట. పురాణాలలో స్పష్టంగా చెప్పబడింది, వరాహస్వామి అనుమతి లేకుండా శ్రీవారి దర్శనం పూర్తి కాదు అని. తర్వాత మాతృశ్రీ తరికొండ వెంగమాంబ గారి అన్నదాన సత్రంలో ప్రసాదాన్ని స్వీకరించడం అనేది చాలా కాలంగా వస్తున్న పవిత్ర ఆచారం. భోజనం అనంతరం పుష్కరిణిలో పవిత్ర స్నానం చేసిన తరువాత మనం మరింత పవిత్రతతో ముందుకు సాగుతాం. అక్కడి నుండి రావి చెట్టుకు నమస్కరిస్తాము. ఇది శ్రీవారి కళ్యాణానికి సాక్షిగా నిలిచిన పవిత్ర చెట్టు. దీనికి నమస్కరించి శిరసు వంచడం అనేది తిరుమల యాత్రలో భాగం. ఇలా అన్ని ఆచారాలు పూర్తి చేసుకుని మనం ప్రధాన గోపురం వైపు కదలడం మొదలు పెడతాం. ప్రవేశద్వారం వద్దే మనకు గోవింద నామస్మరణ ప్రతిధ్వనులు వినిపిస్తాయి. భక్తుల హృదయాలలో ఉన్న ఆతురత, ఆనందం, భక్తి అన్నీ ఒకే చోట కలిసి ఒక పవిత్ర వాతావరణాన్ని సృష్టిస్తాయి. శ్రీవారి ప్రాంగణంలో మనం చూసే ప్రతి నిర్మాణం ఒక చరిత్రను చెబుతుంది. అనంత ఆలయం, జయ విజయుల ద్వారం, అద్దాల మంటపం అన్నీ ఒక్కొక్కటి దేవుని మహిమను గుర్తు చేస్తాయి. గర్భగుడిలో అడుగు పెట్టడానికి దగ్గరయ్యాక భక్తుల గుండెల్లో వేగంగా కొట్టుకునే ఆ నాదం మాటల్లో చెప్పలేం. ఎందుకంటే ఇది మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న దివ్యక్షణం. గర్భగుడిలో ప్రవేశించిన వెంటనే శ్రీవారి దివ్య స్వరూపం మన కళ్ల ముందుకొస్తుంది. ఆ రెండు క్షణాలు మాటల్లో చెప్పలేని అనుభూతి. ఆయన ముక్కోటి దేవతలకు దేవుడు అన్న భావన ఎందుకు వచ్చిందో అప్పుడే అర్థమవుతుంది. ఆ దివ్య దర్శనం మనసును పూర్తిగా నింపేస్తుంది. ఎవరైనా ఎంత దూరం వచ్చినా, ఎంత కష్టం అయినా, ఈ ఒక్క క్షణం కోసం వచ్చినట్టే అనిపిస్తుంది. దర్శనం పూర్తయ్యాక మనం బాహ్య ప్రాంగణంలోకి రాగానే పాకశాల.